విద్యా వ్యవస్థలో సంచలనమైన మార్పులను తీసుకొచ్చి యువతకు విద్యతో పాటుగా ఉపాధి కల్పన లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి botcha satyanarayan అన్నారు. ఈ మేరకు బిర్లా జంక్షన్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో కాంట్రాక్టర్స్ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి botcha satyanarayan, వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యం విషయంలో పేదవారికి అండగా ఆరోగ్యశ్రీ పరిధిని పెంచిన ఘనత సీఎం jagan కే చెందుతుందని అన్నారు. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆర్థిక భరోసా లభించిందని పేర్కొన్నారు. భూ హక్కు చట్టంపై దుష్ప్రచారం తగదని, భూ హక్కు చట్టంపై పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకోవాలని సూచించారు. భూ హక్కు చట్టం అమలు ద్వారా మన తరాల వారసులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన భూమి చెందుతుందని పేర్కొన్నారు.
వచ్చి వరల్డ్లో ఉన్న కొన్ని దేశాలు, పెద్ద దేశాలతో సమావేశం జరుగుతుంది. దేశానికి అప్పులు ఇవ్వని, దేశానికి అప్పులు ఇప్పించుకునే సమావేశం జరుగుతున్నప్పుడు, బిజినెస్ ప్రాబ్లం జరుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి మన దేశంలో జరుగుతున్న ఈ ల్యాండ్ యాక్ట్, ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్, ఈ ల్యాండ్ యాక్ట్ ఏది ఉందో మీ దేశంలో ఉన్న ల్యాండ్ యాక్ట్ చాలా లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి మీ ఏదైనా యూజ్ చేస్తే మేము మీ ఏమైనా ఇస్తే మాకు దాని మీద గ్యారంటీ లేదు అని కొద్ది వేగ్గా కొన్ని దేశాలు మాట్లాడడం మొదలుపెట్టాయి. ఆ నేపథ్యంలో వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఏంటి దీని ఒక ఎక్స్పర్ట్తో ఒక కమిటీ, ఆ పేరు మర్చిపోయినాను సారీ, ఆ ఎక్స్పర్ట్తో కమిటీ వేశారు. వేసి మన దేశంలో జరుగుతున్న యాక్ట్లో ఉన్న ఏంటి, ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఉన్న యాక్ట్లు ఏంటి ఒకసారి చూసి ఒక కమిటీ రిపోర్ట్ ఇమ్మన్నారు. ఆ కమిటీ రిపోర్ట్ని వాళ్ళ దేశాలు ప్రపంచం అంతా తిరిగి రిపోర్ట్ ఇచ్చిన లోపల ఆ గవర్నమెంట్ వచ్చి మన్మోహన్ సింగ్ గారు ముఖ్య ప్రధానమంత్రిగా దిగిపోయారు.